పట్టబాటులు ఉన్నప్పుడు నీకు నాకు పెళ్ళయ్యి మూడే

రాను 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 రానంటే పరమా నువ్వు రానంటే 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 నువ్వు వదిలేస్తాననుకుంటున్నావా కనకన్నా సరే నేను తీసుకొస్తాను తీసుకొచ్చేత जबलाना गोदे बढ़व ना गो दे कैया नागो दे पदमा बड़ा ना गो दे बड़ा गोदे बड़ा गोदिया पदमा नवेद पर्वतमा चारे पिछड़ा गारे पदमा వస్తువుకి రాసిచ్చేస్తాను ఏడుకున్న అవండి మీ ఏదైనా ఇది జనంతుల బడుగు కూడా అది ఇప్పుడు పడిగా ఉండాలి. వారి బక్కలు కూడా ఉండమండి. ఆ అక్కడ బద్మాదేవి ఆ పక్క వెళ్ళిందండి. పక్కోదలు వెళ్ళింది. ఆ నాది బద్మాదేవి నమ్మ. ఈ నాది కలియుగంలో భీమి నాంచారమ్మ. ఆ ఆ నాది బద్మాదేవి ఈ కలియుగంలో ఈ నాది కలియుగంలో భీమి నాంచారమ్మ. శ్రీములా త్రిభుతలమ్మ భీమి నాంచార అంటే ఎవరొక తెలుదు. ఆ ఆండాలమ్మ అంటేనే తెలుస్తుందండి. ఆ అక్కడ బద్మాదేవి కూడా ఆ పక్క వెళ్ళిందమ్మ. ఆ నా పక్క వెళ్ళిందో ఓయ్ అమ్మా. అక్కడ పెంచిన తల్లి రామా తండ్రి రాత్రి పోయిందాపరేంద్రేయా కొడుపునకాసరా బాబు ఎవరు నన్ను ఇరిచేట్ అవుతారో మారిపోతున్నారా నా కొడుక నాకు దిక్కవర్రా మొక్కవర్రా నాయన నన్ను ఎవరు చూస్తారా శ్రీనివాబు అలాగే నమ్మ ప్రహారీ శ్రీనివాసును పట్టుకుని గళ్ళు గొల్లు వేరు చేస్తుందమ్మా ఏడుసిన ప్రహారీ అనే ఒక భక్తుడు అంటున్నాడు శ్రీనివాసుడు తల్లి నువ్వు నన్ను కొడుకునే కనలేదు అమ్మా పెంచుకున్నావే అమ్మా అన్న పెంచిన పెళ్లి చాలా గొప్పదండి అమ్మా అన్నా తెలుగన్న పెంచిన తల్లి ప్రేమ చాలా గొప్పదట అమ్మా నువ్వు నా కృష్ణాదుల కళ్యాణం చేద్దామనుకున్నావు నేను కృష్ణాదుల పుడతా అంటే సరసాల పుట్టాను సరసాల పుట్టని గాని విరిగితమంటే మా మామయ్య కౌశలు గన్నమ్మ సరే వాడలు విరిగాను ఏ తల్లి వాడలు తిరిగి వచ్చితే కానీ విశోధమ్మవి ఆ అమ్మా నన్ను తీసుకెళ్లి పెంచి పెద్ద చేస్తావు ఆ అప్పుడు కళ్యాణం చేత్తారనుకున్నావ్ లో తక్కువ మళ్ళీ గొప్ప కాస్త ఆడుకుంటూ చూసి కంటినీలు పెట్టుకున్నావ్ ఆ అప్పుడు నీకు నేను చూసి వరమిచ్చాను ఆ మొగుల తల్లిని ఎడద్దె తల్లి ఆయన కలిసి వెళ్ళిన తర్వాత ఒక శ్రీనివాస అవతారములో ఒక బలవరపారి దెపతి నిందికి వస్తాను ఆ అలగళ మాదిగా జన్మిస్తావు ఆయన తీసుకెళ్లి పెంచి పెద్ద చేసి పద్మాదేవి కళ్యాణం చేసుకుంటారు అని ఆ నాది కృష్ణతల వర్మిచ్చాను నాలుక్షనవరము తీరిపోయిందమ్మా ఈ రోజు తీరిపోయిందమ్మా నేను అనుకుంటున్నారా రాస్తారనుకుంటున్నారా ఎవరాలు కూడా రాదే పరిశ్రమాలు చేసుకుని అలా ధరించారు పోయింది చిన్న వరకు కూడానమ్మా తిరుమల తిరుపతిలో భగవంతుడు ఎక్కడి వరకు వచ్చి వేసి తులసమాలేస్తారు ఆ తులసమాలు లేకుండా ఏం ఆలయ వేయరు ఏదో వచ్చారు కదండి ఆ హురుమల తిరుపతిలోనే కాదమ్మా ఆ వెక్కన బాగుడి ఎక్కడున్నా సరే ఆహ్ ముందుగా తులసమలేస్తారు ఆ అలసమాలు లేకుండా ఏ పూజ కొరకు పెట్టరు ఏ మాలయ్యరు పూజ చేయరు ఆయన వాసన చెట్టు వారు మీరు తిరుపతి వెళ్ళిరా వ్యంక్ర మాత్రం చూసేరా ఏం కనపడు నెల్ల ఏమన్నా కనబట్టదా ఇవ్వరండి బయటికి చూశారా కనపడ్డారా ఎంకన బాబు మెల్లండి కనపడ్డదా కానీ కండి ఈ మాల వేసినా వేయకపోయినమ్మా జిమ్మల తిరుపతిలో దేవుడుకు తులసి మాలు తప్పని జరిగేస్తారనమాట తులసమాలు లేకుండా ఏ మాల మీ పూజ చేయన చేసుకుని అలా మెల్ల ప్పు <laughs>